Hi, welcome to Pavani Vlogs. Hi, చూస్తున్నారు కదా, ఇది కొత్త ఇల్లు అనమాట. మొన్న గృహప్రవేశం అయ్యింది కదా. సో ఈరోజు నేను కొత్త ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను అనమాట. దానికోసం మెయిన్ సింహద్వారాన్ని ఇలాగా అలంకరించామన్నమాట మామిడాకు తోరణాలతో. అలాగే దేవుడి గదిని ప్లాస్టిక్ పూలతో అనమాట ఈ దండలు. అంటే ఒరిజినల్ పూలు తేవడానికి వీలు లేకపోయినా అస్తమాటు అంటే దొరకపోవచ్చని ఇవి కొనేసాను అనమాట. ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను. ఈ విధంగా ప్లాస్టిక్ పూలతో, అంటే రెడ్ కలర్ అంటే పసుపు కుంకుమ టైప్లో ఆ కలర్లో ఉంటుందని రెడ్ అండ్ ఎల్లోలో చేశాను అనమాట. ఈరోజు నేను చేసుకున్నాను అనమాట. మా కొత్త ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్నాను అనమాట. మా మమ్మీయే చేయించేసారనమాట వరలక్ష్మి వ్రతం అంతా కూడాను.
నిలువుగా చూపించేస్తాను.
ఇలాంటి ఏ పూజలైనా మా ఇంట్లో మా అమ్మగారు చేయించేస్తారనమాట. కొత్త ఇంట్లో వరలక్ష్మి వ్రతం కూడా మా మమ్మీ చేయించేశారు నాతో. తర్వాత అమ్మవారికి పక్కన పులగం అది నైవేద్యం పెట్టామన్నమాట. 5 రకాలతో మొత్తం పులగం, పరవాన్నం, అలాగే ఇంకా దద్దోజనం, చక్కెర పొంగలి, ఇలా 5 రకాలు మొత్తం అన్నంతో పెట్టామన్నమాట. ఈ విధంగా నేను కొత్త ఇంట్లో, ఈ విధంగా మా కొత్త ఇంట్లో, మా సొంత ఇంట్లో నేను వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ ఫస్ట్ రావడమే అమ్మవారి వరలక్ష్మి వ్రతం చేసుకోవడం అన్నది నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అంటే యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం రోజు నాకు చేసుకోవడం వీలు అవ్వలేదు. ఏంటంటే కొత్త ఇంట్లో చేసుకుందామని ఆగిపోయాను. సో ఇంకా అదే విధంగా ఇంక ఇక్కడ కొత్త ఇంట్లో చేయడం అన్నది అమ్మవారి అనుగ్రహమేనా అనుకున్నాను అనమాట. సో ఈ విధంగా నేను మా కొత్త ఇంట్లో పూజ అది చేసేసుకున్నాను.